హైదరాబాద్లోని జీహెచ్ఎంసీ ఆఫీస్ నుంచి మా సీనియర్ కరస్పాండెంట్ లక్ష్మీకాంత్ మరిన్ని డీటెయిల్స్ అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. అలాగే ఆదిలాబాద్ కలెక్టరేట్ నుంచి మా correspondent Naresh, Karimnagar municipal office నుంచి మా సీనియర్ కరస్పాండెంట్ సంపత్, అలాగే నల్గొండ మున్సిపల్ ఆఫీస్ నుంచి మా సీనియర్ కరస్పాండెంట్ రేవన్, ఇంకా ఖమ్మం ఆర్అండ్బి ఆఫీస్ నుంచి సీనియర్ కరస్పాండెంట్ నారాయణ, వీళ్ళంతా కూడా మనకి లైవ్లో సిద్ధంగా ఉన్నారు. వెరీ ఫస్ట్ ఆఫ్ ఆల్ మా ప్రతినిధి లక్ష్మీకాంత్ జీహెచ్ఎంసీ ఆఫీస్ నుంచి డీటెయిల్స్ ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నారు. లక్ష్మీకాంత్, డే ఎయిట్ ఫ్యాక్ట్ చెక్లో ఎలాంటి దృశ్యాలు మీకు కనిపిస్తున్నాయి? సో టైంకి ఆఫీసులకు వచ్చే వారి పర్సంటేజ్ పెరిగిందా లేకపోతే ఇంకా అలానే ఉందా?
అత్యంత దారుణమైన పరిస్థితులు మిగతా గవర్నమెంట్ ఆఫీసుల కన్నా కూడా గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో మాత్రం పరిస్థితులు ఏమాత్రం మార్పు రావటం లేదు. ఉద్యోగులు సమయానికి రావటం లేదన్నది తేట తెల్లంగా కనిపిస్తుంది. మనం ఒకసారి పాత బస్తీ ఎంఐఎం అడ్డా, పాత బస్తీ చార్మినార్ జోనల్ జిహెచ్ఎంసీ కార్యాలయంలోనూ ఒకసారి లోపలికి వెళ్ళి పరిస్థితి ఏ విధంగా ఉందో మీకు ప్రత్యక్షంగా కళ్ళ ముందు వివరించే ప్రయత్నం చేస్తాం. ఇక్కడ ఫస్ట్ ఫ్లోర్లో మొత్తం నాలుగు ఫ్లోర్లు ఉన్నాయి. మనం ఫస్ట్ ఫ్లోర్ చూడొచ్చు. ఇక్కడ birth and death section, birth and death section పాత బస్తీలో చాలా ఇంపార్టెంట్. ఇక్కడ పుట్టిన వాళ్ళకు, చనిపోయిన వారికి సర్టిఫికేట్లు మంజూరు చేయాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ అత్యంత దౌర్భాగ్య పరిస్థితి జిహెచ్ఎంసీ కార్యాలయంలో చూడొచ్చు. ప్రతి చోట కూడా కింద స్టాఫ్ ఎవ్వరు కూడా రారు, కానీ ఫ్యాన్లు మాత్రం పైన తిరుగుతూనే ఉంటాయి. ఇక్కడ డెత్ సర్టిఫికేట్లు మంజూరు చేయడానికి, బర్త్ సర్టిఫికేట్లు మంజూరు చేయడానికి ఇక్కడ స్టాఫ్ ఈ లోపల పది గంటలకంతా వచ్చి ఉండాలా. ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఇమ్మీడియట్గా వారికి పౌర సేవలు అందించాల్సిన బాధ్యత వారిపైన ఉంటుంది. ఇక్కడ ఏ సెక్షన్ చూసినా కానీ కేవలం ఇక్కడ వచ్చినటువంటి బాధితులు మాత్రమే ఉన్నారు. ఇక్కడ ప్రజలు, స్థానిక ప్రజలు మాత్రమే ఇక్కడ చూస్తున్న పరిస్థితి. మనం ఇంకొక సెక్షన్ కానీ చూడొచ్చు.
నో అడ్మిషన్ ఉంది, బట్ బయట నుంచే మీకు చూపించే ప్రయత్నం చేస్తాం. కంప్యూటర్ సెక్షన్ లో ఎవ్వరు కూడా లేరు. నెలల నెలల తరబడి నెలల నెలల తరబడి ఇక్కడ బర్త్ అండ్ డెత్ సర్టిఫికేట్ల కోసం తిరుగుతున్న జనాభా చాలా ఉంది. ఇక్కడ ముస్లిం పాపులేషన్ అత్యధికంగా ఉంటది. వారి పని పాట వదులుకొని మొత్తం కూడా వీరు ఈ ఆఫీసుల చుట్టూ తిరిగే ప్రయత్నాలు చేస్తున్నారు. అబ్బోలే బాషాజీ, కైసే లగ్ రహా ఆప్ కిసి కామ్ సే ఆప్ ఇధర్ ఆయా?
बर्थ सर्टिफिकेट के लिए आया। बहुत टाइम हो जा रहा, छः छः महीने हो जा रहा सर्टिफिकेट। एक साल लग जा रहा, वर्क भी नहीं हो रहा है। कि मैं बच्चे का अप्लाई करा, छः महीने हुआ, अभी तक नहीं आया। स्टॉप भी नहीं आया। टेन थर्टी हो गया, टेन ओ क्लॉक को आना।
स्टॉप भी नहीं आया। टेन थर्टी हो गया, टेन ओ क्लॉक को आना है।
इसी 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 के ऊपर ऑफिसर को कुछ तो कंप्लेंट दिया आप लोग?
नहीं, कंप्लेंट तो अभी तक नहीं की है। मैं सुबह में नाइन थर्टी को आया, अभी टेन थर्टी हो गया, लेवल नौ आने कोई नहीं आया अभी तक। वर्क कुछ भी नहीं हुआ अभी तक।
ఇదే ఇదే సెక్షన్ నుంచి మరి ఇంకొక సెక్షన్ని ప్రయత్నం చేద్దాం, మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ Greater Hyderabad Municipal Corporation Charminar zone సంబంధించిన ఇక్కడ ఎంటమాలజీ సెక్షన్ ఉంది. ఎంటమాలజీ సెక్షన్ అంటే ఇప్పుడు డెంగ్యూ వ్యాధి చాలా ప్రబలుతుంది, పాత బస్తీలో విష జ్వరాలు కూడా ప్రబలుతున్నాయి. అయితే ఇక్కడ ఎంటమాలజీ సంబంధించిన డిపార్ట్మెంట్లో ఫీల్డ్ స్టాఫ్ మాత్రం ఫీల్డ్లో ఉంటారు, కానీ అడ్మినిస్ట్రేషన్ వింగ్లో అడ్మినిస్ట్రేషన్ సంబంధించిన స్టాఫ్ మాత్రం ఖాళీ చైర్లు ఉన్నాయి. మనం చూడొచ్చు, కరెంటు బిల్లు చాలా వృధా చేస్తున్నారని చెప్పొచ్చు. అసలు ఆఫీసులు రాని వాళ్లకు ఫ్యాన్లు ఎందుకు వేస్తున్నారో అర్థం కాని దౌర్భాగ్య పరిస్థితి జోనల్ కార్యాలయం చార్మినార్ ఏరియాలోని.
లక్ష్మీకాంత్, ఒక్క ఒక్క కుర్చీ కూడా ఒక్క కుర్చీ కూడా అధికారులతో కనిపించట్లేదు, సిబ్బందితో కనిపించట్లేదు, పూర్తిగా ఖాళీగా కనిపిస్తున్నాయి. మీరు ఇప్పుడు చూపించిన ఆ డిపార్ట్మెంట్కి సంబంధించిన సెక్షన్ మొత్తం కూడా.
ఇక్కడ ఎస్ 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 అయితే ఇప్పుడు టీవీ నైన్ ప్రత్యక్ష ప్రసారం చూపిస్తున్న నేపథ్యంలో పైన ఫ్లోర్ నుంచి బయట నుంచి బాధితులు ఇక్కడ సర్టిఫికేట్ల కోసం కావచ్చు, డైరెక్ట్గా వీరికి లింక్ ఉన్నటువంటి సేవలు అందించడానికి సంబంధించిన బాధితులందరూ కూడా టీవీ నైన్ దగ్గరికి వస్తున్నారు వాళ్ళ బాధలు చెప్పుకోవడానికి. అబ్ బోలియే కి కిసి కామ్ సే ఇధర్ ఆయా,
मैं वो गैस के वास्ते आया था, तो अभी तो ग्यारह बारह बजे आते गते काम करने वाले, तो बैठे हुए हैं हम लोग, सुबह से बैठे हुए हैं साढ़े आठ से।
కిత్ని దిన్ సే ఆప్ లోగ్ ఇధర్ घूम రహే,
एक महीना होगा, एक महीना होगा। हाँ, फिर रहे।
अभी क्या है बोले तो सैटरडे की भी छुट्टी थी, आज संडे है, अभी ग्यारह बजे नहीं आ रहा, ये लोग आ रहे नहीं टाइम पे और बिल्कुल काम नहीं हो रहा। आप लोग को बोलने का मकसद ये है कि काम होना गवर्नमेंट से, बिल्कुल काम नहीं हो रहा है यहाँ पे।
All right,
మాజీ ఆప్ బోలియే ఫైనల్.
मैं ये जो है अपने क्या बोलते हैं, गैस के जो पैसे नहीं आ रहे वो रुके हुए हैं, बुक में पैसे वही नहीं आ रहे, इस वास्ते आई।
ఓకే, మీకు ఫైనల్గా ఒక విషయం చూపించే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ చూడొచ్చు, తాళాలు ఇంకా ఆఫీస్ తాళాలు ఇంకా తెచ్చుకోలేదు, తాళాలు వేసిన తాళాలు వేసినట్లు ఉన్నాయి. జిహెచ్ఎంసీ జోనల్ కార్యాలయం చైర్మన్ చార్మినార్ పరిధిలో ఉన్నటువంటి పాత బస్తీ జిహెచ్ఎంసీ జోనల్ కార్యాలయం అత్యంత కీలకమైన విభాగం. ఇక్కడ ప్రజలు చాలా మంది డైరెక్ట్గా వచ్చి వాళ్ళ సేవలు పొందడానికి వస్తుంటారు. కానీ నెలల నెలల తరబడి చెప్పులు అరిగిపోయేలా ఇక్కడ చుట్టూ తిరుగుతున్న ఆఫీసర్లు కనకరించడం లేదు. పైగా ఇన్ టైంలో రావాల్సిన సిబ్బంది ఎవ్వరు కూడా రావడం లేదు. పన్నెండు తర్వాతనే ఇక్కడికి వస్తారు, కేవలం రెండు మూడు గంటలు మాత్రమే ఉంటారని చెప్తున్నారు.
right,
అసలు ఇప్పుడు మొహరం వేడుకలు జరుగుతున్నాయి పాత బస్తీ ఏరియాలో, ఇంకోవైపు బోనాల ఉత్సవాలు జరుగుతున్నాయి. కీలకమైనటువంటి చెక్కులు పంపిణీ ఉంటుంది, ఆడ ఏర్పాట్లకు సంబంధించిన చెక్కులు ఫైల్స్ క్లియర్ చేయాల్సి ఉంటుంది. అయితే ఇన్ టైంలో రాకపోవడంతో పనులు చాలా చోట ఇన్ టైంలో క్లియర్ కావడం లేదు. పైనుంచి కోట్ల రూపాయల డబ్బులు, మొహరం సంబంధించిన డబ్బులు పక్కదావ పట్టించిన అధికారుల మీద డైరెక్ట్గా ఆరోపణలు వినిపిస్తున్నాయి.
all right,
మరోవైపు ప్రజలకు అందాల్సిన సేవలు ఇక్కడ అందకపోవడం అన్నది ఇన్ టైంలో కూడా అందకపోవడంతో తీవ్ర ఆవేదనకు గురవుతున్నారు ఇక్కడ పబ్లిక్.
right Lakshmikanth.